అంతే వద్దన్నారుగా బాగోదు. మహాగణపతి. అందరికీ నమస్కారం. నేను మీ బాలు. రేపు చేసుకోబోయే గణేష పండగ అంటే వినాయక చవితి నా వంతుగా ఈ న్యూస్ ఛానల్ తరపున చిన్న ప్రయత్నం చేస్తున్నామండి. ఎందుకంటే మనం చేసే ప్రతి పనిలోనూ పొల్యూషన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. అలాగే రేపు పండగలో ప్రతి ఇంట్లోనూ వినాయకుడిని పెట్టి ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటాం, చాలా మనకు చిన్నప్పటి నుంచి వస్తున్న ఆచారం. అందులో నేను చేయాలనుకున్నది ఏంటి అంటే ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ గణేష. అంటే ఏంటి అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అదర్ కెమికల్స్తో చేసిన గణేశుడు విగ్రహం కాకుండా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని మనం అందరికీ ఇవ్వలేం కాబట్టి ఇచ్చే కొంతమందికైనా సరే మట్టితో ఇద్దాము అని వాళ్ళు నా దగ్గరికి ఆలోచనతో వచ్చారు. సో నేను దానికి నా వైపు నుంచి సపోర్ట్ చేస్తానన్నాను. అంటే దీంట్లో మనం గుర్తించాల్సింది, గమనించాల్సింది ఏంటంటే విగ్రహాలు ఇస్తున్నారు అనేది కాదండి. పాయింట్ ఏంటంటే ఎన్విరాన్మెంట్ని మన సైడ్ నుంచి కొంచెం రక్షించే ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే మన అందరం చెప్పేది ఏంటి, కర్మ will never leave అని. అంటే ఎవరిని కర్మ వదిలిపెట్టదని. అది కర్మ అంటే ఏంటో కాదండి. ఇవాళ మనం అందంగా కనబడాలని ఈ మట్టి విగ్రహం కాకుండా కెమికల్స్తో చేసింది వాడతాం. అలాగే ప్రతి చిన్న విషయాల్లో కూడా మనం నీట్గా కనబడటం కోసం తర్వాత జనరేషన్స్కి మనం ఏం చేస్తున్నాం అనేది మర్చిపోయి నీట్నెస్, అందం కోసం ప్రయత్నంలో పొల్యూషన్ ఎక్కువ చేసి వాళ్ళకి కనీసం నీళ్ళు, గాలి కూడా ప్యూర్గా ఉండే పరిస్థితి లేదు. సో అందుకనే ఇవాళ నుంచి ఈ సంవత్సరంలో వచ్చే ఫస్ట్ పండుగ, ఉగాది తర్వాత వచ్చే ఫస్ట్ పండుగ ఇదే కాబట్టి తొలి మెట్టు కింద ఎన్విరాన్మెంట్ కోసం మనం అంతా చేయలేకపోయినా ఈ మట్టి విగ్రహాలతో స్టార్ట్ చేద్దామని నా ఈ చిన్న ప్రయత్నం అండి. అలాగే మీరు కుదిరినంత వరకు విగ్రహాలు చాలా దగ్గర పెడుతూ ఉంటారు. అందులో ఎన్విరాన్మెంట్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా తక్కువ స్మోక్ వచ్చే టపాకాయలు కాల్చటం, అలాగే భోజనాలు పెట్టినప్పుడు ఆ వేస్ట్ని ఎక్కడికక్కడ పాడేయకుండా అంతా ఒక దగ్గర వేసి దాన్ని డస్ట్బిన్కి వెళ్ళే విధానం చూస్తారని ఆశిస్తున్నానండి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చి ఈ కార్యక్రమం చేపించిన ఈ A nineteen news ఛానల్కి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Right, all thank you everyone. Thank you అండి. అందరికీ నమస్కారం. ఒకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఆరోగ్యాలతో ఉండాలి అని కోరుకుంటున్నాను. Thank you. ఇట్లు మీ బాలు.
ముందుగా అందరికి కూడా A19News తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఎక్కడైనా సరే పర్యావరణాన్ని చాలా నాశనం చేస్తున్నారు అందరూ. దాన్ని మనం పరిరక్షించిన బాధ్యత చాలా అందరు అందరికి ఉంది, మనకు ఒక్కళ్ళనే కాదు, అందరికి కూడా ఉంది. అందరూ చెప్పండి.
మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా A19News తరపున మేము ఈరోజు హనుమాన్ జంక్షన్లో మట్టి విగ్రహాలే వాడాలి, ప్రకృతిని కాపాడాలని ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనిలో హనుమాన్ జంక్షన్లోని ధనలక్ష్మి నర్సింగ్ హోమ్ డాక్టర్ బాలు గారు ఈ కార్యక్రమానికి ఎంతో ప్రోత్సహించి ముందుకొచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. యాంత్రిక ప్రపంచంలో పర్యావరణం అనేది బాగా నిర్లక్ష్యానికి గురవుతుంది. వినాయక చవితి సందర్భంగా రేపు వినాయకుడు విగ్రహాలను ప్లాస్టర్ ప్యారిస్ మరియు రసాయనిక రంగుల ద్వారా వినాయకుడిని పూజిస్తున్నారండి. ఇది కాలుష్యానికి ఎంతో ప్రమాదకరంగా ఉంది. అటువంటి ప అటువంటి పరిస్థితుల్లో మట్టి వినాయకుడిని పూజించాలని ఈ యొక్క చిన్న ప్రయత్నం చేస్తున్నామండి. అందరూ మట్టి వినాయకుడిని పూజించండి.
అమ్మ, మట్టి వినాయకుడిని పూజించాలి, మనకున్న పర్యావరణాన్ని కాపాడాలి, ఓకేనా? ఇదిగోండి, తీసుకున్నారా?
మీ అందరికీ A nineteen news తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.